హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇక్కడ మురి mixture చేస్తున్నాను. దీనికైతే ఐటమ్స్ టూ టమాటోస్, త్రీ మిర్చి, three three lemon and one onion. ఇప్పుడైతే మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటితోని కొన్ని పలుకులు, కొంచెం కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ టమాటాస్, ఇప్పుడు గ్రీన్ గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పలుకులను కూడా యాడ్ చేసేసుకుందాం.
అవి వేపినవని చెప్పు.
ఇవైతే వేపిన పలుకులు. ఇప్పుడు మనం కొంచెం కారం అయితే వేసుకుందాం. స్పూన్ కారం అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. ఇది మురి mixture కాబట్టి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇది టేస్ట్ చేస్తాను. భలే ఉంది ఇది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.